పుస్తకం పేరు Pillala Pempakam Oka kala. రచయిత యండమూరి వీరేంద్రనాధ్. ముందు మాట. అతను కాల్తో ఆమె కడుపు మీద బలంగా కొట్టాడు. ఆమె బాధతో విలవిల్లాడింది. తిరిగి కొట్టాడు. కడుపుమీద చెయ్యి వేసి బాధని నొక్కిపట్టింది. అతను ఆగలేదు. మళ్లీ కొట్టాడు. ఆమె నవ్వింది. కొట్టిన చోట చెయ్యి వేసి తొందరగా బయటికి రారా కన్నా, ఇంకా ఎంతకాలం అంది ఆప్యాయంగా. ఇలా ఉంటుంది తల్లి ప్రేమ. అయితే అవధులు మించి గారాభం చేస్తే కడుపులో ఉండగా కొట్టిన పిల్లవాడు పెద్దయ్యాక తల్లిని కొట్టి డబ్బులు తీసుకెళ్లే రాక్షసుడిగా మారతాడు. ప్రేమ వేరు, గారాభం వేరు. ప్రేమ పుచ్చితే గారాభం అవుతుంది అన్న వాక్యాన్ని ఈ పుస్తకంలో మీరు తరచూ చదువుతారు. చదివి అవును నిజమే కదా అని ఊరుకోకండి. మీది ప్రేమ గారాభమా పునరాలోచించుకోండి. పిల్లలు మొండివాళ్లుగా తయారవడానికి పెద్దల పెంపకమే సగం కారణం. ఎందరు కాదన్నా అది నిజం. ఈ విషయం ఈ పుస్తకంలో అరిగిపోయిన రికార్డులా చెప్పబడుతుంది. బోరుకొట్టి మూసేకండి. మీ జీవితం ఒక పుస్తకం. మీ పిల్లలు ఆ పుస్తకాన్ని పన్నెండు సంవత్సరాల పాటు చదువుతారు. టీనేజ్ వచ్చేవరకు దానివల్లే, కేవలం దానివల్లే ప్రభావితం అవుతారు. వారిపై మీరు చూపించే ప్రేమ, మీరు వారితో గడిపే విధానం, మీ సమయపాలన, క్రమశిక్షణ ఇవన్నీ మీ పుస్తకంలో సుభాషితాలు. మీరిద్దరూ తరచూ దెబ్బలాడుకోవటం, అలకలు, టైం సెన్స్ లేకపోవడం, మీ బద్ధకం, కోపం ఇవన్నీ నల్ల పేజీలు. మీ పుస్తకం వారికి ఇలా బ్రతుకు అన్న మార్గదర్శ, నాలా బ్రతకొద్దు అన్న వార్నింగా? ఒక్క క్షణం ఆలోచించుకుంటే మీకే తెలుస్తుంది. మొక్కే వంగనిది మ్రానై వంగదు. చిన్నప్పుడే తల్లిదండ్రులు కాస్తంత జాగ్రత్త తీసుకుంటే చాలా వరకు టీనేజ్ సమస్యలు రావు. అందుకనే ఈ పుస్తకం టీనేజర్స్ పెంపకం గురించే అయినా చిన్నపిల్లల పెంపకం గురించి కూడా మొదట్లో కాస్త చర్చింపబడింది. మూడు తరాల ఆంథ్రోపాలజీ. ముప్పై ఏళ్లకి ఒక తరం రెండో తరాన్ని సృష్టిస్తుందని అనుకుంటే స్వతంత్రం వచ్చాక ప్రస్తుతం మూడో తరం నడుస్తోంది. ఆరేడు దశాబ్దాల క్రితం, అంటే దేశానికి స్వాతంత్రం వస్తున్న సమయంలో దిగువ మధ్యతరగతి వర్గాలకు చెందిన చిన్న చిన్న ఉద్యోగస్తులు, రైతులు, కార్మికులు, కులవృత్తులవారు పిల్లల్ని చదివించడం ప్రారంభించారు. వీరిని మొదటి తరం అందాం. పంతొమ్మిది వందల యాభై నుంచి ఎనభై వరకు తమ పిల్లలు ఆర్థికంగా, సామాజికంగా ఎదిగి తమ వంశపు స్థాయి ఒక మెట్టు పెంచాలనే ఉద్దేశంతో ఈ తరం తల్లిదండ్రులు వ్యక్తిగత సౌఖ్యాలు త్యాగం చేసి పిల్లల జీవిత క్షేత్రంలో చదువు విత్తనాన్ని నాటారు.
కష్టాన్ని ఎరువుగా, స్వేదాన్ని నీరుగా పెట్టి వారిని చదివించారు. ఆరంభింపరు అన్న సుభాషిత పద్యం గుర్తుందా? అందులో ధీరుల్ విఘ్న నిహన్య మానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై అన్న ప్రస్తావనుంది. అటువంటి ధీరులు మొదటి తరం. ఈ మొదటి తరమే డాక్టర్లని, ఇంజనీర్లని, ప్రొఫెసర్లని, చార్టర్డ్ అకౌంటెంట్లని తయారుచేసింది. వీరిని రెండో తరం అందాం. ఈ రెండో తరం వారు ఆ రోజుల్లో చాలా కష్టపడ్డారు. స్కూలుకి చెప్పుల్లేకుండా నడిచారు. సాయంత్రాలు ట్యూషన్లు చెప్పారు. రాత్రిళ్లు తండ్రుల పొలాల్లో నీళ్లు పెట్టారు. కులవృత్తుల్లో సాయం చేశారు. పశువుల్ని గొర్రెల్ని మేపినవారు కూడా ఉన్నారు. చివరికి జీవితంలో ఒక స్థాయికి చేరుకున్నారు. ఈ రెండో తరం వారిని ఆరంభించి పరిత్యజించే గ్రూప్ అందాం. కంగారు పడకండి. ఇలా ఎందుకు అనవలసొచ్చిందంటే గొప్పగా ఆరంభించి మధ్యలోనే కర్తవ్యాన్ని పరిత్యజించి వదిలేసేవారిని మధ్యములంటాం. వీరేం వదిలేశారు? కష్టపడి చదివించిన పెద్దలని వృద్ధాప్యంలో ఆర్థికంగా ఆదుకున్నారు కదా అని మీరు ప్రశ్నించవచ్చు. నిజమే, కష్టపడి చదువుకున్న ఈ రెండో తరం పంతొమ్మిది వందల ఎనభై నుండి రెండు వేల పది వరకు వారు జీవితంలో బాగా స్థిరపడి తమ వంశాన్ని ఆర్థికంగా నిలబెట్టారు. బాధ్యతలు నిర్వర్తించారు. తమ్ముళ్లని బాగా చదివించారు. అక్కచెల్లెళ్ల పెళ్లిళ్లు చేశారు. పరిస్థితుల దృష్ట్యా తాము దూరంగా ఎక్కడో విదేశాల్లోనో పట్టణాల్లోనో ఉన్నా పెద్దల్ని పల్లెల్లో వదిలేసినా వారికి విమాన ప్రయాణాలు, ఏసీ సౌఖ్యాలు, వృద్ధాప్యంలో మంచి ఆస్పత్రుల్లో.
Sample complete. Ready to continue?